శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. ఏవం నిశమ్య కపిలస్య వచో జనిత్రి సాకర్దమస్య దయితాఖిల దేవహూతిః విప్రస్తమోపహ పటలా విస్రస్తమోహ పటలా తమభిప్రణమ్య తుష్టావతత్వ విషయాంకిత సిద్ధభూమిం. కుమారుడైనటువంటి కపిలుడు చేసినటువంటి ఉపదేశం అంతా పూర్తిగా చక్కగా యథాతథంగా ఒక్క అక్షరం కూడా పల్లుపోకుండా గ్రహించింది తల్లి అయినటువంటి దేవహూతి. ఆ సంతోషంతో భక్తి భావాన్ని పట్టలేక ఆ పరమాత్మని ఎదురుకుండా ఉన్నటువంటి పుత్ర రూపంలో ఉన్నటువంటి ఆ పరమాత్మని ఆమె స్తుతిస్తున్నది. ఇక్కడ అద్భుతమైన ఈశ్వర స్తుతి శ్లోకాలు మనకి భాగవతం అందిస్తోంది. వీటిని మనం చదువుకుంటే సరిపోతుంది, మననం చేసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. అధాప్యజోంతః సలిలే శయానం భూతేంద్రియార్థాత్మమయం వపుస్తే గుణప్రవాహం సదశేష బీజం దధ్యౌ స్వయం యజ్జఠరాబ్జజాతః. అజః అంతఃసలిలే శయానం భూతేంద్రియార్థాత్మం మయం తే వపుః. ఈ సృష్టి జరగక ముందు అంతా నీలో అవ్యాకృతంగా ఉన్న కాలంలో నువ్వు నీటి మీద శయనించి ఉన్నావు. నీ యొక్క నాభి నుంచి ఒక కమలం ఉద్భవించింది. ఆ కమలం నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మ నీ యొక్క ఆ నీటి మీద శయనించి ఉన్నటువంటి ఆ మూర్తిని చూసి ఆయన స్తుతించాడు. అధాప్యజ అంతఃసలిలే శయానం, నీటి మధ్యలో శయనించి ఉన్న నిన్ను నువ్వు ఎలా ఉన్నావు? భూతేంద్రియ అర్ధాత్మమయం, ఈ సర్వభూతాలు ఇంద్రియాలు వీటి యొక్క ఆత్మలు మనస్సు అంతఃకరణ ఇవన్నీ బీజ రూపంలో నీలో నిక్షిప్తంగా ఉన్నాయి. ఇంకా ఏముంది? గుణ ప్రవాహం సదశేష బీజం, ఇది ఈ అశేష సృష్టికి బీజ రూపంలో ఉన్నది. గుణ ప్రవాహం సత్వరజస్తమస్సులు అనే గుణాల యొక్క ప్రవాహం కూడా ఉన్నది, దానిని నువ్వు ధరించి ఉన్నావు. అటు ఎక్కడ యజ్జఠరబ్జ జాత, ఆ ఆ నీ యొక్క ఆ జఠరం నుంచి జన్మించినటువంటి అబ్జం నుంచి పుట్టినటువంటి ఆ బ్రహ్మ నిన్ను చూశాడు, చూసి ధ్యానించాడు. ఇక్కడ ఒక విశేషం ఉంది. గుణ ప్రవాహం, గుణాల్ని ప్రవాహంతో పోల్చాడు. స్వామివారు కూడా నీటి ప్రవాహం మీదే శయనించి ఉన్నాడు. ఈ గుణాలు ఆ నీటిలో నుంచి ఉద్భవించినవే ఈ గుణాలు స్వామి ద్వారా. అవి ప్రవాహ రూపంలో ఎప్పుడూ నిత్యం ఈ సృష్టిలో ప్రవహిస్తూనే ఉన్నాయి. ఆ మూడు గుణాలు ప్రవహిస్తూనే ఉన్నాయి. అవి మన కంటికి కనపడవు. గుణం కనపడుతుందా? కనపడదు. గుణమే కాదు, ఇప్పుడు సంతోషం అనే భావం ఉంది, కంటికి కనిపిస్తుందా? కనిపించదు. దుఃఖం అనే భావం ఉంది, కంటికి కనిపిస్తుందా? కనిపించదు. మంచి చెడ్డ అనే గుణాలు ఉన్నాయి, అవి కంటికి కనిపిస్తాయా? కనిపించవు. అలాగే సత్వరజస్తమస్సులు అనే గుణాలు కూడా కంటికి కనిపించవు, కానీ ఈ సృష్టి అంతటా సమస్తంలోనూ వ్యాపించి ఉన్నాయి. అవి ఏం చేస్తాయి? దాంట్లోకి ఈ సృష్టిలోకి వచ్చి పడిన పిండ రూపంగా వచ్చి పడినటువంటి ప్రాణిని పట్టుకుంటాయి. ఏ ప్రాణి అయినా సరే, మశకం దగ్గర నుంచి మహాగజం వరకు ఏ ప్రాణినైనా సరే ఆ గుణాలు మూడు పట్టుకుంటాయి, పట్టుకుని నడిపిస్తాయి. దాని ప్రకారం ఆ జీవి నడుస్తూ ఉంటుంది. గుణ ప్రవాహం, ఆ గుణ ప్రవాహాన్ని కూడా బీజ రూపంగా ఆ జలశాయి అయిన మూర్తే ధరించి ఉన్నాడు. అటువంటి ఆ నిన్ను ఆ బ్రహ్మ స్తుతించాడయ్యా. మరి ఆ గుణం, మనం కూడా గుణ ప్రవాహంలోనే కొట్టుకుపోతున్నాం. ఆ కాలమే గుణ ప్రవాహం, కాలంలోనే ఉంటాయి ఇవన్నీ. ఆ గుణాల నుంచి మళ్ళీ విడిపడితే మనం ఆ పరమాత్మ స్వరూపులమే అవుతాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి చిన్న సూక్ష్మమైనటువంటి రహస్యం. ఇది తెలుసుకుంటే సూక్ష్మమే, తెలియకపోతే ఇంతకంటే జటిలం లేదు, అర్థం కాకపోవటం, అర్థం అయ్యే విషయం ఏది ఉండదు. అధాప్యజోంత సలిలే శయానం భూతేంద్రియార్థాత్మమయం వపుస్తే గుణప్రవాహం సదశేష బీజం దధ్యౌ స్వయం యజ్జఠరాబ్జజాతః స ఏవ విశ్వస్య భవాన్ విధత్తే గుణప్రవాహేణ విభక్త వీర్యః. ఆ జలనిధిలో జలంలో శయనించి ఉన్న నువ్వే విధత్తే చేస్తున్నావు. ఏం చేస్తున్నావు? విభక్త వీర్య గుణ ప్రవాహేణ, ఆ గుణ ప్రవాహం చేత నీ శక్తిని విభక్తం చేసి తలా ఒక చోటికి దాన్ని పంపించే స్థితిలో సర్గం సర్గాది ఈ సర్గానంతా చేస్తున్నావు, సృష్టిని చేస్తున్నావు. ఆ గుణ ప్రవాహాన్ని చక్కగా నువ్వు అంతటా సమానంగా విభజిస్తున్నావు, హెచ్చు తగ్గులుగా విభజిస్తున్నావు. కానీ మేము మాత్రం ఒక విషయాన్ని స్పష్టంగా గమనించాం, ఈ గుణ ప్రవాహానంతటి మూలకర్తవు నువ్వే. మేము ఈ గుణ ప్రవాహాన్ని జయించాలి. సర్గాది అనీహో అతి అవితథాభిసంధిరాత్మేశ్వరో తర్క్య సహస్రశక్తి. కానీ మాకు ఇంకొక విషయం తెలుసు, నువ్వు అనీహ, ఈ గుణ ప్రవాహాన్ని కానీ ఈ భూతాలను కానీ సృష్టించడంలో నీకు ఈహ ఏమీ లేదు, అంత మాయ వలననే జరుగుతున్నది. మాయా రూపంగా చేస్తున్నావు. మాయా అంటే అక్కడ లేదు కానీ ఉన్నట్టు కనిపిస్తుంది. నువ్వు నిజంగా సృష్టి చేయలేదు కానీ సృష్టి చేసినట్టు కనిపిస్తున్నావు. ఇది చాలా జటిలమైన భావమే అర్థం చేసుకోవటానికి. అర్థం చేసుకుంటే చాలా తేలిక. సర్గాది అనీహో అవితథాభిసంధి ఆత్మేశ్వరో, నువ్వు ఆత్మేశ్వరుడివి, ఈ జీవులన్నింటికీ నువ్వే ఈశ్వరుడివి. అతర్క్య సహస్ర శక్తి, నీ యొక్క సహస్రరోధ పరిణమించిన వ్యాపించి ఉన్నటువంటి శక్తి అతర్క్యం. దాన్ని ఎవరు తర్కించలేరు, అంటే దాన్ని ఎవరు ఎదిరించలేరు, దాన్ని ఎవరు ఊహించలేరు. సత్వం భృతో మే జఠరేణ నాద కథన్ను యస్యోదరయే తదాసీత్. అయ్యా స్వామి, అటువంటి నువ్వు సమస్తాన్ని నీ ఉదరంలో భరించిన నువ్వు నా ఉదరంలో ఎలా ప్రవేశించావు, ఎలా పెరిగావయ్యా? సత్వం భృతో మే జఠరేణ నాథ కథంను, ఎలా నా జఠరంలో ప్రవేశించావు? విశ్వం యుగాంతే వటపత్ర ఏక శేతస్మమాయ శిశురంగ్రిపాన. మళ్ళీ ప్రళయ సమయంలో ఈ జలం మీదనే నువ్వు చిన్న బాలుడు రూపంలో వటపత్ర శయనుడివై ఉంటావు. వటపత్రం మీద శయనించి నీ యొక్క పాదాన్ని నోట్లో పెట్టుకుని పానం చేస్తూ ఉంటావు. ఇది ఎలా? అటువంటి నువ్వు అంతకుముందు విశ్వరూపుడవై జలం మీద శయనించిన నువ్వు, ప్రళయంలో ఇలా ఉన్న నువ్వు నా యొక్క గర్భంలో ఎలా జనించావయ్యా? ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది దేవా అంటున్నది. త్వందేహే తంత్ర ప్రశమాయ పాప్మనాం నిదేశ భాజాంచ విభో విభూతయే యదావతారాస్తవ శోకరాదయ తదాయమప్యాత్మపదోపలబ్ధయే. స్వామి, ఇది నువ్వు నా యొక్క ఉదరం, నా యొక్క గర్భం నుంచి జన్మించడం అనేది ఒక అవతారం. ఇది నువ్వు నీ పేరు ఇక్కడ కపిలుడు అని పెట్టుకున్నావు. అన్ని పేర్లు నీవే, 1000 పేర్లు, 10,000 పేర్లు, ఎన్నో వేల పేర్లు. అసలు ఈ సృష్టి అంతా నువ్వే అయినప్పుడు నీ పేర్లు ఇన్ని అన్ని అని మేము ఎలా చెప్పగలం? అయినా ఇప్పుడు ఏదో ఒక పేరు చెప్పాలి కాబట్టి కపిలుడు అన్నాం. నువ్వు కపిలుడు అనేటటువంటి రూపంలో నా గర్భం నుంచి జన్మించావు. దేహతంత్ర, దేహం అనే తంత్రాన్ని పూనుకున్నావు, అంటే దేహాన్ని ధరించావు. ప్రశమాయ పాప్మనాం, ఎందుకు నువ్వు ఈ అవతారాన్ని నా ద్వారా ధరించావు? పాప్మనాం ప్రశమాయ, దుర్మార్గుల్ని శాంతింపజేసి నిదేశ భాజాంచ విభో విభూతయే, నీ నిదేశాన్ని నీ ఆజ్ఞను ఎవరైతే పాటిస్తారో, నిన్నెవరైతే ధ్యానిస్తారో, నిన్నెవరు స్మరిస్తారో, నిన్నెవరు పూజిస్తారో, నిన్నెవరు కొలుస్తారో వాళ్ళని విభో, వాళ్ళ యొక్క విభూతయే, వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం, నిన్ను తలవని వాళ్ళని శిక్షించటం కోసం నువ్వు దేహ దేహతంత్ర యథావతారాస్తవ శోకరాదయ. అసలు ఈ భూమి కనపడలేదయ్యా, అంతా నువ్వు శయనించి ఉన్నటువంటి ఆ జలంలాగానే ఉంటే జలంలో నుంచి భూమి రాకపోతే దాన్ని నువ్వు వరాహ రూపం ధరించి పైకి తీసుకొచ్చావు కదా. అప్పటి నుంచి నువ్వు అవతారాలు ధరించి ఇంతవరకు ఈ సృష్టిని ఇంతవరకు తీసుకొచ్చావు కదా. ఇప్పుడు నా గర్భంలో నుంచి వచ్చిన నీ ఈ కపిల అవతారం కూడా వాటి ఆ అవతారాల్లాగా చాలా గొప్పదిగా ప్రశంసింపబడు కాక ఆ విధంగా తనకి కీర్తి ప్రతిష్టలు వస్తాయని ఆ మహాతల్లి యొక్క భావన. యన్నామధేయ శ్రవణానుకీర్తనాత్ యత్ప్రహ్వణాత్ యస్మరణాదపి క్వచిత్ శ్వాదోపి సద్య సవనాయ కల్పతే. ఈ నిన్ను ఏ నీ యొక్క పేరు స్మరించినా, ఏ నీ యొక్క కథ విన్నా, కీర్తించిన, ప్రహ్వణ భక్తి భావంతో నమస్కరించిన, స్మరించిన, శ్వాదోపి పనికిరాని వాడు కూడా, దుర్మార్గుడు కూడా సద్య సవనాయ కల్పతే యజ్ఞం చేసినంతటి పుణ్యం పొందుతాడయ్యా. కుతః పునస్తే భగవన్ దర్శనాత్. అలాంటిది స్మరించిన వాడే అంత ఉన్నత స్థితిని పొందుతాడని అంటుంటే నిన్ను దర్శించినటువంటి నేను ఏ స్థితిని పొందాలి స్వామి, నా జన్మ తరించింది అంటున్నది. అహోబత శ్వపచోతో గరీయాన్ యజ్జిహ్వాగ్రే వర్తతే నామతుభ్యం. అతడు శ్వపచుడైనప్పటికీ వాడి యొక్క జిహ్వాగ్రం మీద నీ నామ నీ పేరు వర్తించినట్లయితే తే పుః తపస్తే జుహువుస్సస్ను ఆర్యా బ్రహ్మసూచుర్నామ గృణంతి ఏతే. వేదం చదివిన వాళ్ళతో సమానం. మరి నీ యొక్క నామాన్ని సంకీర్తనం చేసిన వాళ్ళు యాగాలు చేసిన వాళ్ళతో సమానం. ఆ తర్వాత తీర్థాల్లో స్నానాలు చేసిన వాళ్ళతో సమానం. అంతటి గొప్ప కీర్తి ప్రతిష్టలు వాళ్ళకి వస్తాయ్యా. తంత్వామహం బ్రహ్మ పరం పుమాంసం ప్రత్యక్స్రోతస్యాత్మని సంవిభావ్యం స్వతేజసా ధ్వస్త గుణ ప్రవాహం వందే విష్ణుం కపిలం వేద గర్భం. అటువంటి నిన్ను, నువ్వు విష్ణుడివి, నువ్వు వేదగర్భుడివి, కపిలుడివి అనే పేరుతో ఇక్కడ నా ఎదురుకుండా ఉన్నావు. అటువంటి తంత్వామహం బ్రహ్మ పరం పుమాంసం, నువ్వే ఆ బ్రహ్మవి, పరం పుమాంసుడివి, పరమాత్మవి, పరమ పురుషుడివి, పురుషోత్తముడివి నువ్వే. ప్రత్యక్స్రోతస్యాత్మని సంవిభావ్యం. మనస్సులో మాలో మానవుల్లో పొంగి పొరలతో ఉన్నటువంటి ఈ మిథ్యాభావాలన్నింటినీ కనుక అణిచివేసి, ఆ ప్రత్యక్ భావాలన్నింటినీ అణిచివేసి ఇంద్రియాల చేత సూటిగా ప్రదర్శింపబడే విధానంలో వచ్చే భావాల్ని అణిచివేసి అప్పుడు వెనక్కి తిరిగి ప్రత్యక్ భావంతో నిన్ను గనక మేము స్మరించినట్లయితే అప్పుడు నువ్వు సంభావ్యనీయుడివి అవుతావు. స్వతేజసా ధ్వస్త గుణ ప్రవాహం, నీ తేజస్సుతో అప్పుడు ఈ గుణ ప్రవాహాన్ని నువ్వు ధ్వస్తం చేయగలవు. ఈ ఈ దేవహూతి చేసిన స్తోత్రంలో ఈ గుణ ప్రవాహం ఎలా ఉద్భవించింది, గుణ ప్రవాహం ఏ విధంగా అంతమవుతుంది, ఈ విషయాన్ని స్పష్టంగా ఆవిడ చూపించి తాను ఆ కపిల బోధని అర్థం చేసుకున్న విధానాన్ని మనకి సూచిస్తున్నది. ఈ విధంగానే మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పిన తర్వాత ఈ ఉపదేశం చేశాడు కపిలుడు. ఆమె స్తుతించింది. ఈడితో భగవానేవం కపిలాఖ్య పరపుమాను వాచా విక్లభయా ఇత్యాహ మాతరం మాతృవత్సల. ఆయన అక్కడ ఒక కుమారుడుగా జన్మించాడు కాబట్టి కుమారుడు ధర్మం ఏమిటి అంటే తల్లి మీద వాత్సల్యాన్ని చూపించటం. కాబట్టి మాతృవత్సలుడైనటువంటి ఆ కపిలుడు ఆమె యొక్క ఆ స్తుతి విని ఆయన గద్గద వాక్కు చాలా చలించిపోయినాడు. చలించిపోయి అంటున్నాడు, ఎందుకని ఆమె మీద ఇంకా ఆమెతో ఆఖరిసారి మాట్లాడి అక్కడి నుంచి ఆయన సన్యసించి వెళ్ళిపోతాడు, అవతార పరిసమాప్తి అయిపోతుంది. ఈ అవతారం ఎందుకు వచ్చింది అంటున్నాము? తల్లికి ఆత్మబోధ చేయటమే, ఆత్మానాత్మ వివేకాన్ని కలిగించటమే. కపిల బోధ అంటే ఆత్మానాత్మ వివేకమే. దాన్ని కలిగించడానికే వచ్చాడు, అది చెప్పాడు, ఆమెకు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ అవతారం పరిసమాప్తం. ఇది చాలా తక్కువ కాలంలో జరిగినటువంటి అవతారము. మార్గేణ అనేన మాతస్తే సుసేవ్యో నోదితేన మే ఆస్థితేన పరాంకాష్టాం అచిరాదవరోస్యసి. అమ్మా, నేను చెప్పిన మార్గంలో కనుక నువ్వు ఈ ధ్యానం చేసి ఈ పరమాత్మ ధ్యానాన్ని కనుక నువ్వు అలవరుచుకున్నట్లయితే తప్పనిసరిగా నీకు పరమ మోక్షం అనేది లభిస్తుంది. ఇది పైగా నేను చెప్పిన మార్గం చాలా తేలికమ్మా, ఇందులో కఠినత్వం ఏమీ లేదు, చెయ్యలేకపోవటం అనేది కూడా ఏది లేదు. ఇక్కడ చెప్తున్నాడు, ఆమె అదృష్టం ఎంత గొప్పది, తనకి ఉపదేశం చేసి తనని మోక్షపదానికి తీసుకెళ్ళగలగటానికి సమర్థుడైన పరమాత్మే తన గర్భంలో జన్మించి తనకే ఉపదేశం చేసి ఆయన మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అంటే అది నిజంగా ఆమె యొక్క జన్మ ఎంతటి గొప్పదో అనే ఆశ్చర్యాన్ని కలగక మానదు. ఏవం సా కపిలోక్తేన మార్గేణ అచిరతః పరం ఆత్మానం బ్రహ్మ నిర్వాణం భగవంతమవాపహ. అంతే, ఆమె వెంటనే ఆ విషయాలనే తలుచుకుంటూ ఇది మోక్షం. భాగవతంలో ఎంతమంది ఈ విధంగా మోక్షాన్ని పొందారనే విషయాన్ని మనం చూసుకుంటూ వస్తున్నాం.
అక్కడ ఆ కుంతి దగ్గర నుంచి, భీష్ముడి దగ్గర నుంచి, మరి ఆ తర్వాత జడభరతుడి దగ్గర నుంచి చిట్ట చివరికి ఎవరితో పూర్తవుతుంది? పరీక్షితుతో పూర్తవుతుంది. ఇప్పుడు ఇక్కడ దేవహూతి కథని, అది ఈ కాలంలో జరిగింది కాదు, గత కాలంలో జరిగిన ఆ కథని ఉదాహరించి దేవహూతి ఏ విధంగా మోక్షాన్ని పొందింది అనే విషయాన్ని భావిస్తున్నారు. ఇక్కడ మనకి మనం అర్థం చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ దంపతులకి శిశువుగా పరమాత్మే ఉద్భవించాల్సిన అవసరం లేదు. ఉద్భవించిన వాడే పరమాత్మ. సర్వము పరమాత్మమయమే అయినప్పుడు ఎవరు నీకు ఈ బోధ చేస్తే అతడే పరమాత్మ, అతడే నీ సంబంధీకుడు. ఆ భావం ఉంటే సమస్తము నీకు శుభప్రదం అవుతుంది. ఏవం సా కపిలోక్తేన మార్గేణ అచిరతః పరం ఆత్మానం బ్రహ్మ నిర్వాణం భగవంతమవాప. తాను ఆ నిర్వాణం పొందిన తర్వాత భగవంతం అవాప, సాక్షాత్తు భగవంతుడిలో లీనమై పోయింది, మోక్షాన్ని పొందింది. అంటే చాలా తక్కువ కాలంలోనే కర్దముడి ఇల్లాలైనటువంటి దేవహూతి మోక్షాన్ని సాధించింది. తద్వీరాసీత్ పుణ్యతమం క్షేత్రం త్రైలోక్య విశ్రుతం నామ్నా సిద్ధ పదం యత్ర సా సంసిద్ధిముపేయుషి. ఇది సామాన్య ఫలితం చెప్తున్నారు. ఆవిడ ఎక్కడైతే మోక్షాన్ని పొందిందో ఆ ప్రదేశం సిద్ధ పదం అనే పేరుతో ఒక మోక్ష స్థానంగా వెలుగొందుతున్నది. ఈ ఉపాఖ్యానాన్ని మైత్రేయుడు విదురుడికి చెప్పాడు. విదురుడికి చెప్పమని ఎవరు చెప్పారు? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే ఆ మైత్రేయుడిని ఆదేశించాడు. మైత్రేయుడు ఓపిక పట్టి ఒకబట్టి కూర్చుని విదురుడికి ఆ సందేశాన్ని అందించాడు. విదురుడి ద్వారా మనం ఆ సందేశాన్ని పొందాము. సిద్ధచారణ గంధర్వై మునిభిశ్చాప్సరో గణై స్తూయమాన సముద్రేణ దత్తార్హణ నికేతన. సరిగ్గా సిద్ధులు, చారణులు, గంధర్వులు, మునులు, అప్సరసల గణాలు స్తుతిస్తూ ఉండగా సముద్రుడు కపిల భగవానుడికి అర్ఘ్యాన్నిచ్చి నివాస స్థానానికి ఆయన నివాసానికి ఒక స్థానాన్ని కూడా ఇచ్చాడు. కపిలుడు ఇంటిని విడిచిపెట్టి ఇప్పుడు బిందు సరస్సుకు వెళ్ళిపోతున్నాడు. ఆయన బోధించినటువంటి ఈ ప్రకృతి పురుష వివేకం మనకి భగవద్గీతలో కూడా కనిపిస్తుంది. ఆస్తే యోగం సమాస్థాయ సాంఖ్యాచార్యైరభిష్కృతః త్రయాణామపి లోకానాం ఉపశాంత్యై సమాహితః. సాంఖ్యులందరూ ఈ కపిల స్థుతిని, కపిల భగవానుడు చేసినటువంటి ఈ స్థుతిని ముల్లోకాల శాంతి కోసం ఈ యోగ మార్గాన్ని అవలంబించి ఆ సమాధి స్థితిని వాళ్ళు అనుభవిస్తున్నారు. కపిలుడు బోధించినటువంటి ఈ ప్రకృతి పురుష వివేకాన్నే పెద్దలు చెప్తున్నారు. ఈ ఈ ఈ ప్రకృతి పురుష వివేకాన్నే శంకర భగవత్పాదులు ఆత్మానాత్మ వివేకం అనే పేరుతో మనకి ఒక ప్రకరణ గ్రంథాన్ని రచించి ఇచ్చారు. మనకి అవకాశం వచ్చినప్పుడు ఆ ఆత్మ అనాత్మ అనే ఆ శంకర భగవత్పాద కృత ప్రకరణ గ్రంథాన్ని మనం అధ్యయనం చేయొచ్చును. ఆ అవకాశాన్ని మనకు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, య ఇదమనుశృణోతి యోభిధత్తే కపిల మునేర్మతమాత్మయోగ గుహ్యం భగవతి కృతధీ సువర్ణ కేతా ఉపలభతే భగవత్పదారవిందం. కపిల మహర్షి చేత చేయబడినటువంటి ఈ అధ్యాత్మ యోగ బోధ రహస్యమైనది. రహస్యమని అంటారే గాని మనమంతా విన్నాం కదా, ఎవరికి ఇది రహస్యము అంటే తెలుసుకోలేని వాళ్ళకి రహస్యం. విన్నా కూడా అర్థం తెలుసుకోలేని వాళ్ళకి రహస్యమే, కఠినమే. విని తెలుసుకుంటే రహస్యమేముంది? అసలు ఎవ్వరికీ తెలియకపోతే అది ఇంకా రహస్యం ఎలా అవుతుంది? ఎవరో కొద్ది మందికి తెలియాలి, అందరికీ తెలియకూడదు, అదే రహస్యం అవుతుంది. కాబట్టి ఈ కపిల బోధ కూడా రహస్యమే. దీన్ని చెప్పేవాడు చెప్తూ ఉండంగా వినేవాడు కూడా గరుడధ్వజుడైనటువంటి శ్రీహరి భగవానుడిపై లగ్నమైన బుద్ధి గలవాడై భగవానుడి పాద పద్మాల్ని పొందుతాడు. ఇది ఫలశ్రుతి. చూడండి, య ఇదమనుశృణోతి యోభిధత్తే కపిల మునేర్మతం ఆత్మయోగ గుహ్యం భగవతి కృతధీ సుపర్ణ కేతావుభౌ కేతా ఉపలభతే భగవత్పదారవిందం. ఈ విధంగా కపిల గీతని మనం చెప్పుకున్నాం, విన్నాం, తరించాం. స్వస్తి.